విషయం విషయం హిందూ ముస్లిం విద్వేషం లేదు ఏదైతే ఒక నూట పదమూడు ఘటనలు ముస్లింల మీద దాడి ఘటనలు జరిగింది ఉత్తరప్రదేశ్ బీహార్ జార్ఖండ్ ఢిల్లీ హర్యానా అనేక చోట్ల నూట పదమూడు ఘటనలు జరిగింది ఇవి కాకుండా మన ట్రోలింగ్ అంటారు కదా సోషల్ మీడియా ట్రోలింగ్ అందరినీ వేధించారు ఎవరిని అలవాళ్ళు ట్రోలింగ్ ముస్లింలు కదా హిందువులు కూడా అలవాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఈ రేషన్ బియ్యం తీసుకున్నటువంటి వాటికి డబ్బులు ఇస్తాము అని రేషన్ స్థానంలో నగదు బదిలీ ప్రవేశపెట్టేదానికి ప్రభుత్వం అనుకు ఆలోచిస్తున్నట్లుగా చెప్పారు ఇదే అంశాన్ని రెండు రోజుల క్రితం నాదైన మనోహర్ కూడా చెప్పాడు ఇది ఇంట్లో ఎలుకలు ఉన్నాయని ఇల్లు తగలపెట్టుకున్నట్టుగా ఉంది అవినీతి జరుగుతుంది నుంచి స్మగ్లింగ్ అవుతుంది బియ్యం అనేటువంటి పేరు బియ్యం దానిలో డబ్బులు ఇస్తే క్రమంగా ప్రజలకి తిండి లేకుండా వీళ్ళు రెండు రూపాయలు అంటే ఈ రోజు నలభై రూపాయలు ప్రజల మీద అనుబరం పడి అటువంటి దానికి స్మగ్లింగ్ జరుగుతుంది విజిట్లు చేసి ఆడానికి దాని మీద వివరాలు ప్రకటించాలి కొనసాగింపు చెప్పలేదు మేమేం డిమాండ్ చేస్తున్నాం అంటే ఈ మొత్తం పౌర పంపిణీ వ్యవస్థ మీద ఒకటించాలి ఎవరైతే అవినీతిలో వాళ్ళని శిక్షించండి స్మగ్లింగ్ నాకే దాన్ని చూడండి దానికి రంధ్రాలు పడితే బస్తా కుట్టుకుంటాం కొత్త బస్తా వేస్తుంది అప్ప అసలు బస్తానే కాల్ చేస్తామని అంటే మొత్తం అది ప్రజలకు వ్యతిరేకంగా భారంగా మారుతుంది కానీ మేము ఈ నగదు బదిలీని ప్రవేశపెట్టాన్ని బియ్యం స్థానంలో వ్యతిరేకిస్తున్నాం బియ్యం పంపిణీ కొనసాగాలి దాని బదులు బియ్యంలో దుడ్డు బియ్యం ఇస్తున్నారు ఒకసారి నిలవ బియ్యం ఇస్తున్నారు ముక్కుపోయిన బియ్యం ఇస్తున్నారు ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది ప్రజలు బాగా స్వీకరించారు అదే రకంగా ఇక్కడ కూడా సన్న బియ్యం ఇచ్చి ప్రజలకి వాళ్ళు వండుకోవడానికి ఇస్తే ఎవరూ అమ్ముకోరు వలసపోయిన వాళ్ళు అన్నారు వలసపోయిన వాళ్ళు వలసపోయిన దగ్గర బియ్యం ఇవ్వండి అక్కడ ఉంటే పబ్లిక్ ఒపీనియన్ తీసుకొని లోపాలను ఎలా సర్దిద్దాలో ప్రభుత్వం దాన్ని నిర్ణయం చేయాలని చెప్పి కోరుతున్నాను రెండవది ఈ రాష్ట్రంలో పదకొండు మెడికల్ కాలేజీలు కొత్తగా ప్రభుత్వం స్థాపించబోతున్నది అందులో పాడేరు ఆల్రెడీ పూర్తయ్యి నిర్మాణం అడ్మిషన్లు కూడా మొదలైనవి ఇప్పుడు వాటన్నిటిని కూడా పీపీపీ కింద ప్రైవేటు వాళ్ళకి అప్పు ప్రభుత్వం నిర్ణయం చేసింది ఈ పీపీపీ పేరుతోటి ప్రభుత్వం ఆస్థే ప్రభుత్వ భూముల్లో ప్రభుత్వ ఖర్చుతో బిల్లు ప్రైవేట్ వాళ్ళకి అంటే అది మొత్తం ఇంతకు ముందు ఇప్పుడు ప్రభుత్వం నూట ఏడు నూట ఎనిమిది జీవోలు తెచ్చి సగం సీట్లు అమ్ముకోవడానికి అవకాశం ఇచ్చింది ప్రభుత్వ రంగంలో సీట్లు అమ్ముకోవడం కొత్త అయిన విషయం ఇప్పుడు ఈ ప్రభుత్వం వాళ్ళేదో నాలుక కొండ నాలుగు మంది సీట్లు ఉన్న నాలుగును పీకేస్తున్నారు మొత్తం అన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తా ఉంటే ఒక సీటు కూడా కౌన్సిలింగ్లో పేద మధ్య తరగతి వర్గాలకు రాదు రిజర్వేషన్ అమలు జరవు అందులో ఎట్టి పరిస్థితుల్లో కూడా పదకొండు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో నడపాలి ఆల్రెడీ పెట్టుబడి పెట్టారు కన్స్ట్రక్షన్ పూర్తిగా వస్తుంది నేను అమలాపురం కాలేజ్ చూశాను పాడేరు కాలేజ్ చూశాను వాళ్ళు కడుతూ కడుతూ మానుకొని వెళ్ళిపోయారు కాంట్రాక్టర్లు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారన్నమాట ప్రకటించిన వాళ్ళకి చాలా దారుణమైన విషయం మెడికల్ కాలేజీలు అన్నింటినీ కూడా ప్రభుత్వం పూర్తి చేసి వాటిని అడ్మిషన్లు తీసుకోవాలి తద్వారా మాత్రమే పేద మైత్ర విద్యార్థులకు న్యాయం జరుగుతుంది ఇప్పుడు విద్య పెద్ద ఖరీదు అయిపోయి హస్త విద్యా వ్యవస్థే అస్త నష్టం అయిపోతుంది స్థితిలో చదువు దూరం అవుతుంటే ఇప్పుడు ప్రభుత్వం సంస్కరణలు తెచ్చింది గత ప్రభుత్వం ఆరు విభాగాలు చేసి వీళ్ళు తొమ్మిది విభాగాలు చేశారు జగన్మోహన్ రెడ్డి తెచ్చిన విద్యా సంస్కరణలు వీళ్ళు కొనసాగిస్తున్నారు తప్ప వాళ్ళు చెప్పిన ఎన్నికలకు ముందు వాళ్ళు చెప్పిన ఇప్పుడు చేస్తుంది మెడికల్ కాలేజీ విషయంలో కూడా నూట ఏడు నూట ఎనిమిది జీవోలు మేము రద్దు చేస్తామంటే ఇప్పుడు అసలు ప్రభుత్వం పాడ మెడికల్ కాలేజీని రద్దు చేస్తున్నారు ఎన్నికలకు ముందు మేము స్మార్ట్ మీటర్లు రద్దు చేస్తా ఉన్నారు ఇప్పుడు స్మార్ట్ మీటర్లు వీళ్ళే పెడుతున్నారు ఎన్నికల ముందు విద్యా వ్యవస్థని ఎవరు ఉన్నారు ఇప్పుడు వచ్చి అసలు విద్యా వ్యవస్థని అదే సంస్కరణలు మరింత సమర్థవంతంగా చేస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి విధానాలనే చంద్రబాబు ప్రభుత్వం కొనసాగిస్తున్నది ఏమి తేడా కనిపించలేదు మీరు వాగ్దానం చేసినట్లుగా పూర్తిగా వీటిని విద్యా వ్యవస్థని సంస్కరించాలి తెలుగులో తెలుగుదేశం ప్రభుత్వం తెలుగులో చదువు చెప్పని తెలుగులో చదువు చెప్పాలని టీచర్లు అడుగుతుంటే కుదరదని వాయిదా స్థితి ఏంటి సిగ్గుచేటైన విషయం అసలు ఎలిమెంటరీ స్కూల్లో యాభై నలభై తొమ్మిది యాభై మంది పెట్టి జాతరలాగా ఏం చదువుతారు ఇద్దరు ఇరవై మంది పిల్లలకు ఒకరు ఉండాలి న్యాయంగా పిల్లలు మేనేజ్ చేయాలి వాళ్ళ యొక్క మానసిక వికాసాన్ని పెంచాలంటే ఇరవై మందికి ఒక టీచర్ ఉండాలి ఇప్పుడు నలభై వేల ఖాళీలు ఉంటే పదహారు వేలు ఫిల్ చేసి పాతిక వేలు రద్దు చేసేస్తున్నారు స్కూళ్ళు మెచ్చి చేస్తున్నారు మా ఊళ్ళో మా స్కూల్ ఉంటుందని తల్లిదండ్రులు కాల్ చేసే పరిస్థితి వస్తుంది అన్ని ప్రైవేట్ రంగానికి కార్పొరేట్ రంగానికి అప్పు చదువుతున్నారు విద్య కూడా భారం అయిపోతుంది అన్ని సంస్కరణలు అన్నింటినీ కూడా ఈ తరహా ప్రజల మీద భారాలు వేసే సంస్కారాన్ని కూడా వ్యతిరేకతలు చెప్పిన ప్రభుత్వం తన వైఖరి దారి మార్చుకోవాలని చెప్పి కోరు సార్ మీరు ఒకవేళ ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకి డిమాండ్లు అందిస్తున్నారు ఒకవేళ మీ డిమాండ్లు వాళ్ళు అంగీకరించకపోతే మీరు ఫర్దర్గా ఏ నిర్ణయం తీసుకోబోతుంది ఆందోళన చేస్తుంది ప్రభుత్వం రేషన్ ఎత్తేస్తే ప్రజలు ఊరుకోరు ప్రజలు స్పందనపెట్టి మేము ఆల్రెడీ ఆందోళన చేస్తున్నాము ప్రతి ఇంటి కరెంట్ మీటర్లో చేసే విధంగా ప్రజల చైతన్యం చేస్తున్నాము అలాగే వీళ్ళు చేసేవాళ్ళకి మేము మద్దతు స్తూ కూడా ప్రజలను కదిలించి ప్రజా సంఘాల ద్వారా మా వైఖరిని రోజు బహిరంగ కూడా ఇదే విషయాన్ని పదే పదే మేము ఇక్కడ నుంచి రేషన్ల వ్యవహారాలు ఆపేస్తున్నాం అని చెప్పారు మరి ఇప్పుడు వరకు కూడా మీరు ఎలాగ ధర్నా చేయాలి ఇచ్చు ఇవ్వటం మొక్కలు ఇంకా నుంచి మీరు ధరలు చేయాల్సిన మేము కాదు ప్రజలు ఇప్పుడు బండిపోతారనే సమస్య దగ్గర ఇస్తారా అనేది పెద్ద సమస్య కాదు అది ఆందోళన చేస్తారు అందువల్ల ప్రకటించు అదే వేరే చేస్తే ఎవరు అదికి మాట్లాడిన దానికి విండి ఏమో మా బండి అంతకుముందు బండి లేదు బండికి అలవాటు పడ్డారు ప్రజలు అంతకుముందు షాపు దగ్గర చేస్తారు అదన్నీ జస్ట్ ఫెసిలిటీకి సంబంధించి కనీస సిస్టమ్ ఎట్టి పరిస్థితులు మేము భవిష్యత్తు